హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి ఇక్కడ నేను క్యాబేజీ అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి సోమవారం రోజు vlog అండి. ఇంక ఇక్కడ ఈరోజు క్యాబేజీ పచ్చడి చేద్దామని చక్కగా క్యాబేజీ అంతా ఇలా కట్ చేసి అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. అలాగే దీనికి సరిపడా పచ్చిమిర్చి అనమాట. ఈ పచ్చిమిర్చి ఈసారి నేను నల్లవి తీసుకున్నాను. ఇవి అయితే ఊరికే మంట మామూలుగా ఉండట్లేదు అనమాట. ఎంత తక్కువ వేద్దామన్నా కానీ నాకేమో 2 మిర్చి ఎక్కువే పడుతూ ఉంటాయి. చూడండి, ఇవే వేసాను అనమాట. ఎన్ని వేసినా కానీ మా ఘోరంగా మంటుంది. కాకపోతే కొంచెం కొత్తిమీర అలాగే పల్లీలు వేసి మిక్సీ పట్టేసామంటే సరిపోద్ది అనమాట. నెయ్యి వేసుకొని తింటే పర్ఫెక్ట్గా ఉంటుంది, కొంచెం ఘాటుగా ఉంటే. ఇక్కడైతే నేను పచ్చిమిర్చి అలాగే క్యాబేజీ అయితే ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం నూనె వేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. అవి ఏగుతుంటాయి. ఈలోపు ఇక్కడ వచ్చేసి ఇక్కడ నేను కొంచెం గోధుమ పిండి తీసుకొని అందులో ఉప్పేసి కొన్ని నీళ్ళు అయితే తీసుకొని చక్కగా కలిపేస్తున్నాను అనమాట. ఇదిగో ఈ విధంగా అయితే కలిపేసి చక్కగా దీనిపైన అయితే ఒక ప్లేట్ అయితే పెట్టేస్తానండి. ఇది వచ్చేసి చపాతీకి అనమాట. ఈరోజు చపాతీ అయితే చేద్దాం అనుకుంటున్నాను టిఫిన్కి వచ్చేసి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్కి కూడా చపాతీయే కావాలంటున్నారు. సరే అని ఇంకా పిండి అయితే కలిపేసి పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇవి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నానండి. ఇవైతే చక్కగా ఏగినాయి. ఇప్పుడైతే కొంచెం చింతపండు అయితే వేసి మూత అయితే పెట్టేశాను. ఇంకా పిల్లల్ని నిద్ర లేపలేదనమాట. ఇప్పుడే నిద్ర లేపాలి. ఇంకా హాట్ వాటర్ ఇచ్చేసి నిద్ర లేపానంటే లేస్తారు. పిల్లలకి నేను మామూలుగా రైసే పెడదామని అయితే అనుకున్నాను అనమాట. కాకపోతే వాళ్ళు చపాతీ అయ్యి కావాలన్నారనమాట. నేను టిఫిన్ వరకే చపాతీ చేద్దాం అనుకున్నాను. వాళ్ళు మధ్యాహ్నం లంచ్ బాక్స్ కూడా చపాతీ కావాలన్నారు. సర్లే అని చపాతీ పెట్టేసి కొంచెం పెరుగన్నం పెడతానని అయితే చెప్పేసాను అనమాట. అందుకే నేను కొంచెం పిండి అయితే ఎక్కువే కలిపాను అనమాట. నాకు తెలుసు నేను చపాతీ చేశానంటే వాళ్ళు లంచ్ బాక్స్కి కూడా చపాతీ అడుగుతారని. తర్వాత వచ్చేసి ఇక్కడ పిల్లలకి హాట్ వాటర్ ఇచ్చేసి నేను కూడా తాగానండి. ఈ లోపు ఇంకా ఇక్కడ ఈ క్యాబేజీ అయితే చక్కగా ఏగిందనమాట. ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇదంతా అందులో అయితే వేసి కొంచెం జీలకర్ర అలాగే వెల్లుల్లి, అల్లం, కొత్తిమీర ఇవైతే వేసి కొంచెం ఉప్పు రుచికి సరిపడా వేసి చక్కగా అయితే మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. ఇందులో కావాలనుకుంటే నువ్వులు అలాగే పల్లీలు కూడా వేయించుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇంక ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసాను అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఘాటుగా అయితే ఏం లేదనమాట. కరెక్ట్గా సరిపోయినాయి, అన్నీ పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తిన్నామంటే సూపర్ ఉంటుంది అనమాట. అదైతే పక్కన పెట్టేశాను, రెడీ అయిపోయింది కదా పచ్చడి. ఇప్పుడు వచ్చేసి ఆలు అయితే పైనుండి చిక్కంతా తీసేసి ఒక గిన్నెలోకి అయితే ఇలా 2 ముక్కలు 4 ముక్కలుగా కట్ చేసి అయితే తీసుకుంటున్నాను. ఇందులో అయితే కొన్ని వాటర్ పోసి స్టవ్ మీద అయితే పెట్టేసి కొంచెం ఉప్పు అయితే వేసి ఉడికిస్తాను అనమాట. ఇలా ఉడికించుకుంటే చక్కగా బాగుంటుంది అనమాట. లేదా ఉడికిన తర్వాత అయినా పైనుండే తోలంతా తీసేయచ్చు. నేనైతే తోలు తీసేసి ముందైతే ఇలా ఉడికిచ్చేస్తున్నాను.
ఇంక ఇదైతే ఉడుకుతూ ఉంటాయి. ఇంక ఈ లోపు అయితే ఉల్లిపాయలు అలాగే టమాటాలు అయితే కట్ చేసుకుందామని కట్ చేస్తున్నాను అనమాట. పక్కన పాలు కూడా పెట్టాను. ఇంకా మా వారికి కూడా కాఫీ ఇచ్చి నిద్ర లేపాలన్నమాట. పిల్లలైతే లేచారు. ఇగో ఇక్కడైతే ఇంకా ఉల్లిపాయలు అలాగే టమాటాలు అయితే కట్ చేసేస్తున్నాను అనమాట చక్కగా. ఇప్పుడు వచ్చేసి ఆలు మసాలా కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి చపాతీలోకి అనమాట. చపాతీలోకి పచ్చడితో అయినా తినొచ్చు, కాకపోతే సరిపోదు కదా బాక్స్కి, అలాగే ఇంకా ఇప్పుడు టిఫిన్కి. అందుకని ఇప్పుడు నేను కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే కొంచెం అల్లం వెల్లుల్లి అలాగే ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, కొన్ని జీడిపప్పు వేసి మిక్సీ పట్టేసిన తర్వాత కొత్తిమీర కూడా వేసి మళ్ళీ మిక్సీ అయితే పట్టేస్తున్నాను. చూడండి ఇలా అయితే వచ్చేసింది. ఇది పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ మీద అయితే బాండీ పెట్టుకుంటున్నాను అనమాట. ముందుగా అయితే చూస్తున్నాను బంగాళదుంపలు ఉడికినాయా లేదా అని. చక్కగా ఉడికినాయి అనమాట. ఇంకా 3-4 నిమిషాలు ఉంటే పర్ఫెక్ట్గా మొత్తం రెడీ అయిపోయినట్టే బంగాళదుంపలు. ఈ లోపు ఇక్కడ తాలింపు పెట్టుకుందాంలే, అవి ఉడికే లోపనైతే అనుకొని ఇంకా తాలింపు అయితే పెట్టేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకొని బాండీలో పోపు దినుసులు వేసి బిర్యానీ ఆకు అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే వేసి చక్కగా ఏగనిస్తున్నాను అనమాట. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా అయితే వేసి చక్కగా ఇలా అయితే కలిపేస్తున్నాను. మిక్సీ గిన్నెలో కొన్ని వాటర్ అయితే తీసుకొని ఇలా కలిపేసి మళ్ళీ ఇందులో పోసాను అనమాట ఈ కూరలో. ఇక ఇలా కలిపేసిన తర్వాత ఇంకా ఈ బంగాళదుంప ముక్కలు మళ్ళీ ఉడికినాయా లేవా అని చూస్తున్నాను. చక్కగా ఉడికినాయి అని చెప్పాను కదా ఇందాకే. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి అవన్నీ అయితే ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఉప్పు అలాగే కారం, పసుపు అయితే వేసి చక్కగా ఇలా అయితే కలిపేస్తున్నాను అనమాట. తర్వాత ధనియాల పొడి కూడా కొంచెం అయితే వేసాను. ఇవన్నీ వేసేసి ఒక నిమిషం 2 నిమిషాలు ఉంచేసిన తర్వాత కొంచెం కస్తూరి మెంతి అలాగే నిమ్మరసం అయితే పిండుతున్నాను అనమాట. నిమ్మరసం కూడా పిండేసి చక్కగా ఇలా అయితే కలిపేసాను. మళ్ళీ ఒక 2 నిమిషాల తర్వాత ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంపలన్నీ అయితే ఇందులో వేసాను అనమాట. ఉడికించుకున్న బంగాళదుంపలు ఇవి ఇలా కలిపేస్తున్నానండి. ఇంక ఇలా కలిపేసి ఒక 4 నిమిషాలు అలా వదిలేసామంటే చక్కగా కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర అయితే ఇలా వేసి చక్కగా ఇలా అయితే కలిపేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడు స్టవ్ మీద అయితే పెనం పెట్టేసాను అనమాట, దోశ పెనము. ఇందులో అయితే ఇంకా వేడైన తర్వాత ముందుగా రుద్దుకున్న చపాతీలు అయితే వేసి రెండు రెండుగా అయితే కాలుస్తున్నాను అనమాట. ఇలా రెండు రెండు చపాతీలుగా చేసామంటే మనకి ఫాస్ట్గా పని అనేది అవుతుందన్నమాట. అంటే చపాతీలు అనేవి ఫాస్ట్గా కాలుతాయి. ఇంకా లేట్ అయిపోతుంటుంది కదా మార్నింగ్ టైంలో. ఇట్లాంటప్పుడు నేనైతే ఇలా రెండు రెండు చపాతీలు అయితే కాలుస్తూ ఉంటాను. ఫస్ట్ రెండు వేసిన తర్వాత అడుగునున్న దాన్ని తిప్పేసి దానిపైన ఆయిల్ వేసి దాన్ని తిరగేసి ఇట్లా మారుస్తూ ఉండాలన్నమాట. పైన ఉండేదాన్ని తిప్పుతూ ఉండాలి. తిప్పేసి మళ్ళీ అడుగునున్న దాన్ని తిరిగేయాలన్నమాట. అట్లా చేసామంటే చక్కగా రెండు చపాతీలు కాలుతాయి. ఇవైతే రెడీ అయిపోయినాయండి. ఇంకా పిల్లలైతే తినేసి చక్కగా షూ అయితే వేసుకుంటున్నారనమాట. బాస్కెట్స్ అయితే పట్టుకొని స్కూల్కి అయితే వెళ్ళాలి.
ఇద్దరు కూడా రెడీ అయిపోయారు. మా బాబు అయితే బాస్కెట్ నాది నాకు ఇచ్చేసే, నువ్వు తీసుకెళ్ళొద్దని గోల గోల చేస్తున్నాడు అనమాట. అక్క ఉండు, నువ్వెందుకు తీసుకెళ్తున్నావు అని అయితే అంటున్నాడు. చక్కగా ఇంకా బయలుదేరారనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా పని చూడండి ఎలా ఉందో. ఇంకా బోలెడు పని అనమాట. ఇప్పటి వరకు పూర్తయింది సగం పని, వంట పని వరకే పూర్తయిపోయింది. ఇప్పుడు అసలైన పని అంతా ఉంటుందన్నమాట. ఇవన్నీ సర్దేస్తున్నాను, ఎక్కడివక్కడ పెట్టేస్తున్నాను అనమాట. ఇవన్నీ సర్దేసిన తర్వాత నేను కూడా తింటాను. ఫస్ట్ నేనైతే తినలేదనమాట. ఇంకా ఇవి సర్దేసిన తర్వాత తిందాంలే అని అయితే అనుకున్నాను. కర్రీ అయితే కొంచెం ఉంది, అదైతే ఒక గిన్నెలో పెట్టేశాను. 2 చపాతీలు కర్రీ ఒక ప్లేట్లో పెట్టేసి ఇవన్నీ సర్దేసి తిందాంలే అని అయితే అనుకుంటున్నాను అనమాట. చక్కగా వీటిని అన్నిటినైతే సర్దేస్తున్నాను. పాలు పచ్చిమిర్చి ఉంటే అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇదంతా ఊడ్చేసిన తర్వాత ఇంకా నేను కూడా తిన్నాను అనమాట. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది. ఆలు మసాలా కర్రీ అనమాట. ఈ కర్రీ వచ్చేసి మా వారే నాకు నేర్పించారు. నేను చేసే వంటల్లో చాలా వరకు నాకు మా వారు నేర్పించిన వంటలే ఉంటూ ఉంటాయి అన్నమాట. నాకు పెళ్ళైనప్పుడైతే అసలు ఏమీ రావు, వంట చేయటం కూడా రాదు, చాలా తక్కువ అనమాట. దోస పోయటం అయితే అసలు వచ్చేదే కాదు. <chuckles> తర్వాత నిదానంగా చిన్న చిన్నగా పనులన్నీ నేర్చుకున్నాను. పనులే కాదు వంట కూడా అనమాట. మిగతా పనులు వచ్చు కానీ కాకపోతే వంట విషయంలోనే కొంచెం నేను చేసినట్టు నేను చేస్తాను. కాకపోతే మా వారికి నచ్చేటట్టు చేయటం రాదనమాట. ఏదో నార్మల్గా చేస్తాను అంతే. మా వారికేమో అవి నచ్చవు. ఇంకా మా వారు ఎలా చేయాలి ఏంటనేది మా వారే చూపించి నేర్పించారనమాట చక్కగా. ఓకే అండి. ఇక్కడైతే ఇంకా నేను చక్కగా అన్నీ సర్దేసి ఇంకా తోమాల్సినవన్నీ తోముతున్నాను అనమాట. చూడండి, ఇంకా హౌస్ వైఫ్ అంటే ఏముంది వాళ్ళకి, ఖాళీగానే ఉంటారు అని ఒక ముద్ర అయితే పడిపోయింది కదా. ఇంత పని చేస్తున్నా కూడా ఖాళీగానే ఉంటారని ఎట్లా అనాలనిపిస్తుంది అబ్బా అసలు మీకు? నాకేం అర్థం కాదు. ఇంక ఇంట్లో అది ఎన్ని పనులు ఉంటాయో కదా, ప్రతి చిన్న పని కాడ నుంచి పెద్ద పని వరకు ప్రతి పని చూసుకుంటూనే ఉండాలి. మార్నింగ్ అయితే పిల్లల్ని నిద్రలేపాలి, వాళ్ళని రెడీ చేయాలి, వాళ్ళకి తినిపించాలి, స్కూల్కి తీసుకెళ్ళాలి, స్కూల్ దగ్గర దింపేసి రావాలి. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇన్ని పనులు ఉంటాయి, ఇవన్నీ చేసుకోవాలి. మళ్ళీ ఇంకా ఈవినింగ్ స్నాక్స్, నైట్ డిన్నరు, ఇట్లా బోలెడన్ని పనులు. ఇన్ని పనులు చేస్తున్నా కూడా ఏం చేస్తారు మీరు? ఖాళీగానే ఉంటారు కదా, అన్నీ చూసుకోలేరా? ఏదన్నా వస్తువు ఒకటి కనపడలేదనుకో, ఏం ఎక్కడ పెడతారు? ఖాళీగానే ఉంటారు కదా, ఏ వస్తువు ఎక్కడ పెడతారో తెలీదా? గుర్తుండదా? ఆ మాత్రం గుర్తుంచుకోరా? ఇట్లా మాట్లాడుతూ ఉంటారనమాట. ఇంకా ఏంటంటే మీరు పొద్దుగూకులు 24 గంటలు ఖాళీయే కదా, ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, ఇంకా మేము ఆఫీస్కి వెళ్ళిపోతాము, ఇంక మీరు చేసే పని ఏముంటుంది? ఏం పని ఉంటుంది మీకు అంతగాను? ఫోన్ చూస్తూ ఖాళీ కూర్చునే ఉంటారు, ఇంకేం పని ఉంటుంది? ఇట్లా మాట్లాడుతూ ఉంటారనమాట. ఎన్ని పనులు ఉంటాయి అబ్బా, చేస్తుంటే వస్తూనే ఉంటాయి అన్నమాట. చెయ్యలేక ఓపిక లేక అమ్మ ఇంక చాలే బాబు ఇవాళకి నేను చేయలేను అని వదిలేస్తే పనులు అలా ఉండిపోతాయి తప్పించి చేస్తూ ఉంటే ఓపికగా పనులనేవి వస్తూనే ఉంటాయి. అబ్బా! పేరుకే అనమాట హౌస్ వైఫ్ ఖాళీగా ఉంటారు. నాకు ఒక్కటే అర్థం కాదు, ఖాళీగా ఉంటారు అని అయితే అంటారు. ఖాళీగా ఉండే హౌస్ వైఫ్ ఇవన్నీ ఎవరు చేస్తున్నారు మరి? ఇవన్నీ పనులన్నీ ఎవరు చేస్తారు? ఎవరన్నా వచ్చి చేస్తున్నారా? ఎవ్వరు చేయరు. అసలు ఖాళీగా ఉంటే మరి ఇవేంటి? మేము చేసే పనులు కాదా? ఇవి అసలు పనిలోకే రావా? వీటిని పనులనైతే అనరా? ఇవి పనులు కాదా? ఇదొక్కటి మాత్రం భలే వచ్చేస్తుందనమాట. ఏం చేస్తారు? ఖాళీగానే ఉంటారు కదా! ఖాళీ, ఖాళీ, ఖాళీ. ఏదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా! హౌస్ వైఫ్ గురించి అనమాట. పొద్దున్న లేచిన కాడ నుంచి కూరగాయలు ఎవరు తెస్తారు? పిల్లల్ని ఎవరు తీసుకెళ్తున్నారు స్కూల్కి? డైలాగ్ ఉంటుంది. ఆ డైలాగ్ అయితే నేను మర్చిపోయాను అనమాట. కానీ ఆ డైలాగ్ అయితే పర్ఫెక్ట్, ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి సెట్ అయిపోద్ది అనమాట. అందరు చేసే పనులే, కానీ పేరుకి మాత్రం ఖాళీగా ఉంటారు. ఇదొక బిరుదు అయితే ఇచ్చేసారనమాట, ఖాళీ ఖాళీ అని. మరి ఇన్ని పనులు చేసే వాళ్ళు కూడా ఖాళీగా ఉంటున్నారని అంటుంటే ఇంకెట్లా? ఏమన్నా మూడు పూట్ల తినేసి ఒక్క పని కూడా ముట్టుకోకుండా కూర్చొని అలానే ఉంటున్నామా? అట్లా ఏమి ఉండదు కదా! ఇన్ని పనులు చేస్తున్నా కానీ ఖాళీ, ఖాళీ, ఖాళీ. ఏంటో ఇదొక బిరుదు. నాకొక్కదానికే కాదు, ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి ఉండే బిరుదే అనమాట ఇది. వర్కింగ్ వైఫ్ అయితే బెస్ట్ అబ్బా! ఎంచక్కా ఇంట్లో పనులకి హెల్పర్ని పెట్టుకుంటారు, ఎంచక్కా డ్యూటీకి వెళ్తారు, వచ్చేస్తారు. ఇంకా అంటే అందరూ కాదులే, కొంతమంది అనమాట. వాళ్ళు ఈ పలానా పని చేస్తున్నారు అని ఒక గుర్తింపు అనేది ఉంటుంది. వాళ్ళు చేసే పనికి కొంత జీతం అనేది వస్తూ ఉంటుంది. కానీ ఇలా ఇంట్లో ఖాళీగా ఉండి ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళకి ఎలాంటి గుర్తింపు ఉండదు, మాకు ఎలాంటి జీతము ఉండదన్నమాట. మేము చేసే పనికి జీతం ఉండదు, ఏముండదు. పేరుకు మాత్రం ఖాళీగానే ఉంటాము, కానీ పని ఏదో ఒక పని చేస్తూనే ఉంటాము. ఖాళీ రోజంతా ఖాళీ లేకుండా పని చేస్తూనే ఉంటామని అయితే నేను చెప్పను అనమాట. ఖాళీ ఉంటుంది, కాకపోతే ఎంత మధ్యాహ్నం 12:30 వరకు పనులు సరిపోతూనే ఉంటాయండి. తర్వాత ఒక 4 వరకు కొంచెం ఖాళీగానే ఉంటామన్నమాట. ఈ ఈ కాసేపు ఖాళీగానే ఉంటాము. ఈ ఖాళీగా ఉన్న కాసేపట్లో ఫోన్ చూడటము, లేదా ఏవైనా రీల్స్ చేయటము ఇట్లాంటివి చేస్తూ ఉంటాము. లేదా ఫ్రెండ్స్ ఫోన్ చేస్తే మాట్లాడుతూ ఉంటాము. ఇంకా రీల్స్ తీస్తే ఏమంటారంటే, ఏముంది పనా పాట, ఖాళీగానే ఇంట్లో ఉంటారు కదా, తీస్తూ ఉంటారని అయితే ఇట్లా మాట్లాడతారనమాట. అవి ఖాళీగా ఉంటే చేసే రీల్స్ కాదండి, <chuckles> ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే చేయగలుగుతామనమాట. ఎంత పనున్నా కానీ ఇంట్రెస్ట్ ఉంటేనే చేయగలిగే రీల్స్ అనమాట అవి. ఖాళీగా ఉండే ప్రతి ఒక్కళ్ళు అవి చేస్తారని అయితే నేను అనుకోను. రీల్స్ అనేవి అవి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే చేయాలనిపిస్తుంది, చేయగలుగుతాము. నేను టిక్టాక్ వచ్చినప్పుడు స్టార్టింగ్లో నేను కొన్ని డైలాగ్స్ అయితే ట్రై చేశాను అనమాట. అబ్బే అస్సలు రాలేదు.
నేనైతే చాలా బాధపడేదాన్ని. ఇదేంటి నాకు అస్సలు రావట్లేదు, లిప్ మూమెంట్ అస్సలు కరెక్ట్‌గా ఉండట్లేదు. వీళ్ళంతా ఎలా చేస్తున్నారు? ఎంత పర్ఫెక్ట్‌గా ఎలా చేస్తున్నారు? లిప్ మూమెంట్ ఎలా ఇస్తున్నారు? అసలు మొహంలో ఎక్స్‌ప్రెషన్స్ ఎలా వస్తున్నాయి అని అనుకునేదాన్ని. నేను అలా కొన్ని టిక్‌టాక్ కూడా చేశాననమాట. నేను చేయబట్టే టిక్‌టాక్ అయితే పోయింది. <laughs> ఈ తర్వాత కొన్ని రోజులకి ఇన్‌స్టా అయితే వచ్చేసింది. ఇది కూడా చేస్తూ ఉండేదాన్ని. కాకపోతే నేను పబ్లిక్‌లో ఎప్పుడు పెట్టలేదనమాట. ప్రైవేట్‌గానే ఉంచుకునేదాన్ని. ఇక యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాతే ఇన్‌స్టా కూడా పబ్లిక్‌లో పెట్టేశాను. అంతకుముందు నాకు ఇన్‌స్టా అకౌంట్, ఎఫ్‌బీ అకౌంట్ ఇవన్నీ యూట్యూబ్ ఛానల్ లేకముందు ప్రైవేట్‌లోనే పెట్టుకునేదాన్ననమాట. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా అవన్నీ కూడా కొంచెం పబ్లిక్‌లోనే పెట్టేశాననమాట. అట్లా నేను చిన్నగా చేస్తూ చేస్తూ నాకు రీల్స్ చేయటం, కొంచెం ఎక్స్‌ప్రెషన్స్ ఇవ్వటము, లిప్ మూమెంట్ కరెక్ట్‌గా ఉండటం ఇలా కొంచెం అలవాటయిపోయిందనమాట. కొంతమంది ఇన్‌స్టాలో అడిగారనమాట సిస్టర్స్, అక్క నువ్వు చేసే రీల్స్ అన్నీ బావుంటాయి. లిప్ మూమెంట్ ఎక్స్‌ప్రెషన్స్ భలే ఇస్తావు. నాకు లిప్ మూమెంట్ అస్సలు రావట్లేదు అనైతే అంటూ ఉన్నారనమాట. అవి ఇంట్రెస్ట్‌గా మనం చేస్తూ ఉంటే వస్తూ ఉంటాయనమాట. అది ఇంట్రెస్ట్ ఉంటేనే చేయగలుగుతాము. అందరూ చాలా ఈజీగా చేస్తారని అదంతా భ్రమే అనమాట. ఎందుకంటే ఫస్ట్‌లో రాక లిప్ మూమెంట్ సరిగ్గా రాక, ఎక్స్‌ప్రెషన్స్ సరిగ్గా రాక నేను చాలా ఇబ్బంది పడ్డాను. అందుకే చెప్తున్నాననమాట. నాకు కొంచెం ఇష్టము. అందుకే చేస్తూ ఉంటాను. అది ఇన్‌స్టా రీల్స్ అన్నీ కూడా నా సంతోషం కోసం చేస్తూ ఉంటాననమాట. అంతకు మించి ఏం లేదు. ఇక ఎవరు ఏదో ఒకటి అనుకునే వాళ్ళు అనుకుంటూనే ఉంటారనమాట. ఎవరి కోసమో మన ఇష్టాలని, మన సంతోషాలని ఎందుకు చెడగొట్టుకోవాలి చెప్పండి. మనకుండేదే చిన్న లైఫు, చిన్న ప్రపంచము. ఇక నాకైతే వేరే ప్రపంచమే లేదనమాట. ఇల్లు ఒక్కటే ప్రపంచము. ఇల్లు వదిలిపెట్టి ఎటు పోయేది లేదు. ఇల్లు, పిల్లలు, మా హస్బెండ్ అనమాట. ఇదే నాకు ఒక చిన్న ప్రపంచము. ఇంతకు మించి బయటికెళ్ళటము, అటు ఇటు తిరగటం ఇట్లాంటివి కూడా చాలా తక్కువనమాట. ఎక్కువ నా వ్లాగ్స్ చూస్తే కూడా మీకు అర్థమైతూనే ఉంటది. ఎక్కువ నేను ఇంట్లో ఉండే పనులు చేసుకుంటూ వ్లాగ్సే పెడుతూ ఉంటాను. బయటికెళ్ళి అటు ఇటు తిరిగేవి చాలా తక్కువ. ట్రావెలింగ్ vlogs అయినా ఇట్లాంటివైనా చాలా తక్కువ ఉంటాయన్నమాట. vlogs చూస్తే మీకు అర్థమైపోతూనే ఉంటది. ఇల్లు, పిల్లలు, మా వారు ఇదే అనమాట నా చిన్న ప్రపంచము. వీటితోటే నా <laughs> లైఫ్ అంటే జీవితం రోజు మొత్తం గడిచిపోతూ ఉంటదనమాట. డైలీ ప్రతిరోజు రొటీన్ అనమాట. మార్నింగ్ లేచామా, వంట పనులు చేసామా, పిల్లల్ని రెడీ చేసామా, బాక్సులు పెట్టామా, స్కూల్‌కి పంపించామా, ఇక వచ్చేసిన తర్వాత మిగతా పనులు చేసుకున్నామా, కాసేపు ఫ్రీగా ఉంటే ఫోన్ చూడటము లేదా రీల్స్ చేయటము, వీడియో ఎడిటింగ్ పని అయితే నాకు ఇంకా ఎక్స్ట్రా ఈ పని పెట్టుకున్నాను కదా, ఇది ఉంటుందన్నమాట. వీడియో ఎడిటింగ్ పని అయితే కొంత టైం పడుతుంది. రోజంతా ఇంక వీటితోటే గడిచిపోతూ ఉంటుందన్నమాట. నిజానికి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు ఖాళీగా అనిపించేదన్నమాట. స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం ఈ వీడియో ఎడిటింగ్ పనిలో ఉండి కొంత టైం అనేది సరిపోతుందనమాట. అంత ఖాళీగా ఉన్నా అన్న ఫీల్ అయితే రావట్లేదు. అది కాకుండా నాకు వీడియో షూట్ చేసుకుంటూ నేను పనులు చేసుకుంటూ ఉంటాను కదా, నాకు కొంత టైము ఎగస్ట్రానే పడుతుంది అనమాట. వీడియో షూట్ చేసుకోకపోతే నాకు పనులన్నీ త్వరగానే అయిపోతాయి. వీడియో షూట్ చేసుకుంటూ పనులు చేశానంటే కొంచెం చాలా టైమే పడుతుంది, కొంచెం కాదు. ఒక గంటలో పూర్తయ్యే పని 3 గంటలు పట్టిద్ది అనమాట. ఎందుకంటే ట్రైపాడ్ సెట్ చేసుకుంటూ ఉండాలి కదా, కెమెరా ఊరికి నేను ఎటు తిరిగితే అటువైపు అటు తిప్పుకుంటూ కెమెరాని ట్రైపాడ్ని సెట్ చేసుకుంటూ ఉండాలి. ఇది కొంచెం టైం పడుతూ ఉంటుంది. సరిగా వచ్చిందా లేదా చూసుకుంటూ చేసుకుంటూ ఉండాలి కదా. అందువల్ల ఇంకా పనులు అనేవి నాకు కొంచెం ఎక్కువ టైం పడుతూనే ఉంటాయి అన్నమాట. చూడండి, ఇంకా కిచెన్ అంతా అలా క్లీన్ చేసేసాను అనమాట. గిన్నెలు అంటే అవన్నీ తోమేశాను, నీట్గా ఉందన్నమాట. ఇంక ఇల్లు అయితే ఊడ్చేసాను గిన్నెలు తోమక ముందే. మిషన్లో బట్టలు కూడా వేసాను కదా, ఇంకా అవి కూడా అయిపోవచ్చు అనమాట. ఇల్లంతా తుడిచేసరికి బట్టలు కూడా అయిపోతాయి. నాకు ఇంకా ఇవి ఊడవటం తుడవటం అంటే ఒక టాస్క్ అయిపోయిందనమాట. నిజంగా ఎంత ఊడ్చినా తుడిచినా కానీ ఇక పిల్లలు ఈవినింగ్ వచ్చారంటే మళ్ళీ ఎట్లా పడితే అట్లా చేసేస్తారనమాట. వాళ్ళ బుక్స్ పేపర్స్ కట్ చేయటం, బొమ్మలన్నీ తీసి కింద పడేయటం, ఆడుతూ ఉంటారనమాట. ఇంకొంచెం ఇంకా పర్లేదు, మా పిల్లలు ఇంకా చిన్నగా ఉన్నప్పుడు ఇంకా ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాస్ ఉన్నప్పుడైతే మా పాప మా బుడ్డోడు ఇంకా చిన్నోడు కదా, ఇద్దరు ఇంకా గోలు గోలు అనమాట. ఎక్కువ సామాన్లు పడేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు బెటరే అనమాట. వాళ్ళ పిల్లలకి ఒక 5 సంవత్సరాల లోపు ఉన్నప్పుడు కొంత మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి, కాకపోతే ఇప్పుడు ఇంకొంచెం బెటర్ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే స్కూల్కి వెళ్తున్నారు కదా, మార్నింగ్ వెళ్తే మళ్ళీ వాళ్ళు వచ్చేది ఈవినింగ్కి, ఆ కాసేపు పడేస్తూ ఉంటారు, అవి సర్దితే అయిపోతూ ఉంటుంది. వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అంటే ప్రతిదీ కదిలిస్తూనే ఉంటారు. ఏదన్నా పని చేసి నేను కిచెన్లో వంట చేసుకునేటప్పుడు కూడా మా బుడ్డోడైతే పక్కనే కూర్చునే ఉండేవాడు అనమాట. భయమేసేది ఏదన్నా పని చేస్తున్నప్పుడు. అదే టైంలో మాకు తెలిసిన వాళ్ళకి బాబు ఉన్నాడు అనమాట. వాళ్ళ బాబు సేమ్ ధనుష్ ఏజ్. ఇంకా టీ పెట్టి వాళ్ళ మమ్మీ బయటకు వెళ్ళిందనమాట. బయటికి కాదు, వాళ్ళ అత్తయ్య మమ్మీ వాళ్ళకి టీ ఇవ్వటానికి వెళ్ళింది. వాడైతే ఆ టీ ఇట్లా లాగేశాడనమాట. వాళ్ళ బాబు పైన పడిపోయింది, మొత్తం కాలిపోయింది. ఇంకా అప్పటి నుంచి నాకు ఇంకా భయమేసి చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేదాన్ని అనమాట. ఒక్కొక్కసారి అది టైం అనమాట, మనం చెప్పలేము. ఇంక ఎంత జాగ్రత్తగా ఉన్నా ఒక్కొక్కసారి ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఒకసారి మా పాప వేళ్ళు డోర్లో పడిపోయినాయి అనమాట. డోర్లో పడిపోతే నాకైతే ఏం చేయాలో అర్థం కాలేదు. నేను డోర్ని ఎటు తీసినా మా పాప ఏడుస్తుంది. చేతులు పెట్టింది, గాలికి డోర్ పడిపోయింది. డోర్ మధ్యలో. అమ్మ ఇంకా ఏడ్చుకుంటూ మా వారికి ఫోన్ చేశానమాట. అప్పుడు మా వారు కంపెనీకి కొంచెం దగ్గరలోనే ఉంటాము, ఒక 10 నిమిషాల్లో వచ్చేస్తారనమాట. ఇంకా మా వారు వచ్చేసి ఇంకా డోర్ అయితే వెనక్కి నెట్టేశారు. మా పాప అయితే గట్టిగా ఏడ్చేసింది, ఇంకా భయం వేసింది అనమాట.
ఈ మాత్రం తీయటం చేత కాదు ఏడుస్తూ ఉన్నావు అని అయితే అన్నారనమాట. మా పాప ఒక పక్క ఏడుస్తుంది, నేను ఒక పక్క ఏడుస్తున్నాను. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక మా పక్కన ఉండే వాళ్ళైతే మాకు చెప్పొచ్చు కదా, మేము వచ్చేవాళ్ళము, మీ వారికి ఫోన్ చేసి మరీ రప్పించకపోతే ఏమైంది, మేము ఏదో ఒకటి చేసేవాళ్ళమే కదా అని అయితే అంటున్నారనమాట. నాకు ఇంకా ఆ టైంలో ఏం అర్థం కాలేదు. మా వారికి అయితే ఫోన్ చేసి ఏడ్చేసి ఇట్లా అయిందని అయితే చెప్పాను అనమాట. మా వారు వెంటనే వచ్చేసి ఒక 10 నిమిషాల్లో ఇంక మా పాపదైతే ఏలు తీసేశారు. నాకైతే చాలా భయం అనమాట. పిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకున్నా ఏదో ఒక టైంలో ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. ఒక 5 సంవత్సరాల లోపు ఉన్న పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కంటికి రెప్పలా వాళ్ళని ఒక క్షణం కూడా వదిలిపెట్టకూడదనమాట. అంత జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకే అండి, ఈరోజు టాపిక్ ఎటు నుంచి ఎటెటో వెళ్ళిపోయింది కదా. ఇంక నేనైతే ఇల్లంతా తుడిచేసానండి. తుడిచేసేసిన తర్వాత ఇంకా బట్టలు అయితే అయిపోయినాయి అని చెప్పాను కదా, అవి కూడా ఆరేద్దామని వచ్చేసాను అనమాట. మీకు ఇంకొక విషయం తెలుసా, మా ధనుష్ అయితే సంవత్సరం దాటిన తర్వాత మా అత్తయ్య వాళ్ళ ఊర్లో అయితే తప్పిపోయాడనమాట. నాకైతే మామూలు కంగారు రాలేదు. మా వారు కూడా చాలా భయపడిపోయారు. ఈ ఎతుకుతూ ఉన్నామన్నమాట. ఇంకా ఎతుకుతూ ఉంటుంటే ఎవరో ఒకళ్ళు వచ్చేసి అటు వెళ్ళాడు అని అయితే చెప్పారనమాట. అక్కడ ఒక చెరువు ఉంది, ఆ చెరువు వైపు వెళ్ళాడని చెప్పారనమాట. ఇంకా గుండె అయితే మామూలుగా భయంతో టెన్షన్తో అందరం తలా ఒక దిక్కెళ్ళి ఎతుకుతూనే ఉన్నామన్నమాట. అక్కడికెళ్ళి అడిగితే ఒక అబ్బాయి వచ్చాడు, అంగన్వాడీ స్కూల్ దగ్గరికి తీసుకెళ్లారని అయితే చెప్పారనమాట. ఊళ్ళో మేము పెద్దగా ఎవరికి తెలియదు కదా, ఎక్కువ మేము ఊర్లో ఉండం కదా. ఇంకా మా ధనుష్ కూడా ఎవరికి తెలియదు, ఎవరబ్బాయి ఎవరబ్బాయి అని అయితే అనుకుంటూ అంగన్వాడీ స్కూల్కి అయితే తీసుకెళ్లారంట. ఇంక అక్కడ వాళ్ళకి ఫోన్ చేస్తే తీసుకొచ్చి అయితే ఇచ్చారు. ఇంకా పలానా వాళ్ళ మనవడంట అని అయితే అన్నారనమాట. అంటే మా మామయ్య పేరు అందరికీ తెలుసు అనమాట. ఇట్లా పలానా వాళ్ళ మనవడు అని చెప్తే తీసుకొచ్చి ఇంక ఇంటి దగ్గర అయితే వదిలిపెట్టారనమాట. ఇంకా మీరు ఎప్పుడు ఉండరు కదా, మీ పిల్లలు కూడా మాకు తెలీదు, ఎవరా ఈ అబ్బాయి ఎవరా ఈ అబ్బాయి అని అయితే అనుకుంటున్నాము అని అయితే చెప్తూ అన్నారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అలా చెప్తూ ఉన్నారనమాట. మా బుడ్డోడైతే మాకు మామూలుగా టెన్షన్ పెట్టించలేదనమాట. కంగారు భయము, అదిగాక అటు కోతులు కుక్కలు ఉంటాయి, చెరువు ఉంది, అటువైపే వెళ్ళాడని చెప్పేసరికి ఇంకా భయంతో టెన్షన్తో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయానమాట. ఇట్లాంటివి మా పిల్లలు చాలానే టెన్షన్స్ అయితే పెట్టారండి. ఓకే, చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి.